హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. సో ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. సో ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అనేది మీరు తీసుకోవచ్చండి. సో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pradhan mantri ujjwala yojana పథకం ద్వారా మీరు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ పొందడమే కాకుండా ఫస్ట్ సిలిండర్ అనేది ఫ్రీగా అయితే పొందవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి. మీరు రెండు రకాలుగా అప్లై అయితే చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా చేసుకోవాలనేది ముందుగా చెప్తాను, ఆఫ్లైన్లో ఎలా చేసుకోవాలనేది చివరిలో అయితే చెప్తాను. సో వివరాలన్నీ కూడా క్లియర్గా అయితే ఉంటాయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో అలానే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. సో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్లు పొందాలనుకుంటే కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఇచ్చారు, వాటి గురించి ఇక్కడ నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో మీకు డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్ పేజ్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చున్నాను, ఒకసారి ఓపెన్ చేయండి. సో మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా అర్హత ప్రమాణాలు ఉన్నాయి చూడండి. దరఖాస్తుదారుడు 18 సంవత్సరాలు నిండిన మహిళ అయి ఉండాలన్నమాట. సో మహిళలకు మాత్రమే అప్లికేషన్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉందన్నమాట. అలానే మీ యొక్క ఇంట్లో ఎలాంటి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనకు హెచ్పి ఉందనుకోండి, సో మీరు హెచ్పికి సంబంధించి కాకుండా వేరే కనెక్షన్ కొరకు ఈ యొక్క ఉజ్వల యోజన పథకం ద్వారా అయితే పొందాలనుకుంటున్నారు అనుకోండి, సో మీరు అప్లై చేసుకునే దానికి అవకాశం లేదు. ఓకేనా? కొత్త వారికి మాత్రమే, ఇంతవరకు గ్యాస్ కనెక్షన్ లేనటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశము. ఓకేనా? సో అదేవిధంగా బీపీఎల్ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశం, అంటే రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలన్నమాట. సో వారికి మాత్రమే అవకాశం అనేది ఇస్తున్నారు. సో అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కేవైసీ దరఖాస్తు ఫామ్ అనేది ఉంటుందండి. సో దీనికి సంబంధించి మనం ఆన్లైన్లో అయితే చేస్తామన్నమాట. కేవైసీ ఫస్ట్ అప్లికేషన్ అదే ఓపెన్ అవుతుంది అనమాట. సో దాన్ని ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. తర్వాత దరఖాస్తుదారుని ఆధార్ కాపీ అనేది ఇవ్వాలన్నమాట. అలానే సో రేషన్ కార్డు చిరునామా రుజువు కొరకు రేషన్ కార్డు కూడా పెట్టాలన్నమాట. అలానే మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ మరికొన్ని వివరాలు అంటే బ్యాంకుకి సంబంధించినటువంటి ఈ యొక్క బ్యాంక్ పాస్బుక్ కూడా ఇవ్వాలన్నమాట. సో ఈ యొక్క బ్యాంక్ పాస్బుక్ ఎందుకు ఇవ్వాలంటే ఇక్కడ మనకు సబ్సిడీ అయితే పడుతుందన్నమాట. సో దీనికి సంబంధించి సో ఈ డాక్యుమెంట్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. సో అయితే అప్లై చేసుకోవాలనుకుంటే ఎలా చేయాలంటే, సో మీకు ఇక్కడ కొత్త PMUY connection కోసం దరఖాస్తు చేసుకోండి అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసినప్పుడు సో మనకు చివర్లో అయితే ఆన్లైన్ పోర్టల్ అనేది వస్తుందన్నమాట. ఒకసారి చూడండి, ఆన్లైన్ పోర్టల్. సో దీని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇందులో చూసుకున్నట్లయితే నేను హెచ్పి గ్యాస్ కనెక్షన్ సంబంధించి ఎలా అప్లై చేయాలి అనేది చూపిస్తాను ఎగ్జాంపుల్గా. ఇక్కడ మీరు ఇండియన్కి కూడా అప్లై చేసుకోవచ్చు, భారత్ గ్యాస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. So click here to apply అనే దాని మీద క్లిక్ చేయాలి. ఇది ఆన్లైన్లో చేయాల్సినటువంటి ప్రాసెస్ అనమాట. ఆన్లైన్లో ఎలా చేస్తున్నాను అనేది ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది.
సో నేను అన్నీ కూడా లైవ్లో అయితే చూపిస్తానండి, క్లియర్గా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇలా మీరు స్క్రాల్ చేసినట్లయితే ఈ విధంగా మీకు myhpgas.in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్తుందన్నమాట. సో ఇందులో వచ్చేసి మీరు రిజిస్టర్ ఫర్ ఎల్పిజి కనెక్షన్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మరొక వెబ్ పేజ్లోకి అయితే వెళ్తాము. ఇక్కడ చూసుకోండి, సో రెగ్యులర్ కనెక్షన్ రిజిస్ట్రేషన్ లేదా ఉజ్వల బెనిఫిషరీ కనెక్షన్ అని అడుగుతుంది కదా. సో ఇక్కడ సింపుల్గా ఉజ్వల బెనిఫిషరీ కనెక్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ చూడండి, మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీలను అయితే చూపిస్తుంది అనమాట హెచ్పికి సంబంధించి. సో ఇక్కడ చెక్ బాక్స్ అయితే టిక్ చేశాను అనమాట. I accept above declaration అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, సో ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్, అంటే ఇక్కడ హెచ్పికి సంబంధించి చేస్తున్నాను కాబట్టి హెచ్పి డిస్ట్రిబ్యూటర్ యొక్క లిస్ట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ లొకేషన్ వైజ్ అనేది మీరు ఆప్షన్ అనేది క్లిక్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క డిస్ట్రిబ్యూటర్ యొక్క నేమ్స్ అనేవి ఓపెన్ అవుతాయి అనమాట. సో ఇక్కడ మీరు ముందుగా స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. సో డిస్టిక్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత డిస్ట్రిబ్యూటర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ డిస్ట్రిబ్యూటర్ అని అడుగుతుంది కదా, సో దాని మీద కూడా క్లిక్ చేయాలి. సమ్మన్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇది దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్కి అయితే మీరు సెలెక్ట్ చేసుకొని చూసుకొని, ఓకేనా. సో డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి అనమాట. డిస్ట్రిబ్యూటర్ అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు కేవైసీ అప్లికేషన్ అనేది ఇదిగోండి. సో మొదట్లో రిక్వైర్డ్ డాక్యుమెంట్లో కేవైసీ అప్లికేషన్ అని అడిగింది కదా, అదేనమాట ఇది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో తర్వాత ఇక్కడ ప్రూఫ్స్ అన్నీ కూడా అడుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఎలా ఫిల్ చేయాలనేది నేను ఇక్కడ చెప్తాను. సో మీరు ప్రొసీడ్ అయితే అవ్వండి అనమాట. జస్ట్ డీటెయిల్స్ అనేది చెప్తాను, ఎందుకంటే మాకు ఆల్రెడీ కనెక్షన్ ఉంది కాబట్టి ఓపెన్ అయితే అవ్వవు అనమాట ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా. సో ముందుగా ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఆధార్ నెంబర్ ఉంది కదా, సో ఇందులో వచ్చేసి ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలి. సో 4 4 నెంబర్లు అయితే ఇచ్చేయండి. తర్వాత ఫుల్ నేమ్, ఆధార్లో ఏ నెంబర్ అయితే ఉందో, అంటే ఆ నేమ్ అనేది ఏదైతే ఉందో ఆ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, అంటే రాయాలన్నమాట, టైప్ చేయాలి. సో ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎవరు తీస్తారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మహిళది ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ గ్యాస్ కనెక్షన్లు మహిళ పేరు మీద అయితే వస్తాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్, అక్కడ ఆధార్ కార్డులో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అదే ఇవ్వండి. తర్వాత క్యాస్ట్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత చివరికి వస్తే ఇక్కడ మనం చూసుకోవచ్చు రేషన్ కార్డ్ డీటెయిల్స్ అనేవి ఉంటున్నాయి. So ration card issue date అనేది ఉంటుంది, అది ఏదో ఒక నెంబర్ అనేది ఇవ్వండి అనమాట ఓల్డ్ది. సో రేషన్ కార్డ్ నెంబర్ అనేది కంపల్సరీగా ఇవ్వాలన్నమాట.
సో రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేయండి. తర్వాత కనెక్షన్ అడ్రస్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతుందన్నమాట. లొకేషన్ టైప్ రూరల్ లేకపోతే అర్బన్. మీరు పల్లె ప్రాంతాల వాళ్ళైతే రూరల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, పట్టణ ప్రాంతాల వాళ్ళైతే అర్బన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత హౌస్ are building number అనేది అడుగుతుంది. ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉంటాయి, లేకపోతే మ్యాండేటరీగా మీరు ఏదో ఒక నెంబర్ అనేది ఇవ్వండి అనమాట. స్ట్రీట్ నేమ్ ఇవ్వండి, తర్వాత సిటీ ఆర్ టౌన్ అనేది ఇవ్వండి. సో డిస్టిక్ అనేది ఇవ్వండి అనమాట. తర్వాత స్టేట్ ఆటోమేటిక్గా ఇంతకు ముందు ఇచ్చాం కాబట్టి ఆ స్టేట్ అనేది ఆటోమేటిక్గా అయితే చూపిస్తుంది అనమాట. సో తర్వాత పిన్ కోడ్ ఇవ్వండి. తర్వాత ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ కంపల్సరీగా ఇవ్వాలి. ఇక్కడ స్టార్స్ ఉన్నాయి కదా, రెడ్ స్టార్స్, వీటిలో కంపల్సరీగా ఇవ్వాలన్నమాట. ఇవి మ్యాండేటరీ ఫీల్డ్స్, ఇవి ఖచ్చితంగా ఫిల్ చేస్తేనే మీ అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా పర్టికులర్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్ అని అడుగుతుంది అనమాట. సో ఆధార్ నెంబర్ అయితే మళ్ళీ ఒకసారి ఇవ్వాలన్నమాట. ఆధార్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని మీరు ఇవ్వండి. సో ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే అడుగుతుంది, ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ ఐఎఫ్ఎస్సి కోడ్ అంటే ఐఎఫ్ఎస్సి కోడ్ మళ్ళీ కూడా ఇక్కడ ఎంటర్ చేసి సో కన్ఫర్మేషన్ చేసుకోవాలన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇవ్వాలన్నమాట ఈ ఫీల్డ్లో. తర్వాత ఇక్కడ వచ్చేసి కన్ఫర్మ్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మళ్ళీ ఒకసారి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇవ్వాలి. Your name as in bank account, bank అకౌంట్లో మీ యొక్క నేమ్ అనేది ఏ విధంగా ఉందనేది ఇక్కడ ఇవ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఈ యొక్క టైప్ ఆఫ్ కనెక్షన్ మీకు 14 కేజీల సిలిండర్ కావాలా లేకపోతే 5 కేజీల సిలిండర్ కావాలా అని చెప్పని ఇక్కడ మనకు అడుగుతున్నాయి అనమాట. సో దీంట్లో సింపుల్గా 14.2 కనెక్షన్ అనేది ఇవ్వండి అనమాట. సింగిల్ బాటిల్ కనెక్షన్ అనేది తీసుకోండి. సో తర్వాత ఇక్కడ మీరు ప్రూఫ్ కింద అంటే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద ఏం పెడుతున్నారు అనేది ఇవ్వాలన్నమాట. సో ఆధార్ కార్డ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆధార్ కార్డ్ అనేది ఇచ్చింది. తర్వాత అడ్రస్ ప్రూఫ్ ఐడి అయితే ఇవ్వండి. ఇక్కడ మనం ఆధార్ కార్డ్ పెడుతున్నట్లయితే ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, సో కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి మనము 300 KBలో సైజులో అయితే ఫొటోస్ అనేటివి తీసుకొని ఇక్కడ మనం అటాచ్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఆధార్ అనే దాని మీద సెలెక్ట్ ఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే మన మొబైల్లో తీసుకున్నటువంటి ఆధార్ యొక్క ఫోటో అనేది ఇక్కడ యాడ్ చేయాలి. తర్వాత అడ్రస్ ప్రూఫ్ కింద మనము ఆధార్ కార్డే పెడుతున్నాం కాబట్టి దాన్ని యాడ్ చేయాలి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా యాడ్ చేయాలన్నమాట. తర్వాత రేషన్ కార్డ్ యొక్క డాక్యుమెంట్ ఫోటో తీసుకొని కూడా దీన్ని కూడా యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ చివరిలో వచ్చేసి డీటెయిల్స్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి అడుగుతుంది కదా. సో ఇందులో వచ్చేసి పేర్లు అనేటివి యాడ్ చేయాలన్నమాట. మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత యాడ్ మెంబర్ మీద క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. సో తర్వాత చివరిలో వచ్చేసి ఇక్కడ I accept above declaration అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఎంటర్ బిలో టెక్స్ట్ అని అడుగుతుంది కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి W75HGD అనే నెంబర్ అయితే ఏదైతే ఉందో ఈ టెక్స్ట్ అనేది ఇక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. వన్స్ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ స్టార్స్ ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఫీల్డ్ అనేది మీరు ఖచ్చితంగా ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ చేయకుండా కనుక ఇచ్చినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ కావడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. అప్లికేషన్ అనేది ఇచ్చేసిన తర్వాత మీరు మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ your status మీద క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ ఏ విధంగా ఉందనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండవచ్చు. అంటే ఈ యొక్క ఎల్పిజి రిజిస్ట్రేషన్ అనేది సో సక్సెస్ అయిందా లేదనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఈ యొక్క చెక్ రిజిస్ట్రేషన్ స్టేటస్ మీద క్లిక్ చేసి ఉజ్వల్ అనే దాని మీద క్లిక్ చేసేసి రిఫరెన్స్ నెంబర్ అనేది మీకు మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే వస్తుందన్నమాట. మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత సో దాన్ని నోట్ చేసేసుకొని ఆ యొక్క అప్లికెంట్ ఎవరికైతే ఉంటుందో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసి, అంటే అడ్రస్, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, దాన్ని ఇవ్వండి అనమాట. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిలో టెక్స్ట్ అయితే ఇక్కడ మీరు ఈ ఫీల్డ్ అయితే ఇచ్చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ స్టేటస్ ఏ విధంగా ఉందనేది, అంటే రిజిస్టర్ అయిందా లేదనేది తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాలండి. సో ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందనేది నేను మీకు ఇక్కడ చెప్పాను. ఈ ప్రాసెస్ మీకు అర్థం కావాలనుకుంటే మీరు ఒకసారి మళ్ళీ చూడండి వీడియోని, క్లియర్గా అయితే చెప్పాను ప్రతి ఫీల్డ్ గురించి. ఒకసారి అప్లై అయితే చేయండి. ఇలా మాకు చేయడం రాదు అనుకుంటే మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళండి. అంటే గ్యాస్ ఏజెన్సీ డిస్ట్రిబ్యూటర్ ఉంటారు కదా, సో వారి దగ్గరికి వెళ్ళండి అనమాట. ఇలా pradhan mantri ujjwala yojana కింద మేము కనెక్షన్ తీసుకోవాలనుకుంటున్నామని చెప్పండి. వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఒక కేవైసీ ఫామ్ అయితే ఇస్తారనమాట. ఆ కేవైసీ ఫామ్ ఫిల్ చేయండి. అంటే ఇప్పుడు మనం ఆన్లైన్లో ఏ విధంగా ఫామ్ చూసామో అదే ఫామ్ ఉంటుందన్నమాట. సో దాన్ని ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత passport size photos, ration card, Aadhaar card, so ఇవన్నీ కూడా మీరు వీలైతే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా యాడ్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నటువంటి పాస్బుక్ కూడా ఇవ్వాలన్నమాట. ఈ 5 డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళండి, అప్లై అయితే చేయించండి. సో చాలా త్వరగా చేసుకోండి, ఎందుకంటే 25 లక్షల కనెక్షన్స్ మాత్రమే ఉచితంగా అయితే ఇస్తున్నారనమాట pradhan mantri ujjwala yojana కింద. సో మీరు ఈ వీడియోని చూసి మీ మిత్రులు